తెలంగాణ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు శ్రీధర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బోయిన్పల్లి మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ బోర్డు అడ్వైజర్ కమిటీని నియమించి నిధులను దుర్వినియోగం కాకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల మందికి పైగా భవన నిర్మాణ రంగంలో ఉన్నారని, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అట్టడుగు వర్గాలకు చెందిన పేదలకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఏడులో వెల్ఫేర్ బోర్డును ప్రకటించి రెండు వేల తొమ్మిది నుంచి భవన నిర్మాణ కార్మికులకు పదకొండు రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, అలాంటి బోర్డులు ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని కోరారు. ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల ఇరవై మూడున హైదరాబాద్లో జరిగే ధర్నాకు అధిక సంఖ్యలో కార్మికులు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికులు బొజ్జ శ్రీను, ఎడపల్లి రాజు, కల్లపల్లి శంకర్, ఎడపల్లి బాబు, బొడ్డు రాజలింగం, అల్వాల నాంపల్లి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడు తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈరోజు rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో సిఐటి భవన నిర్మాణ కార్మిక యూనియన్ ఆధ్వర్యంలో కూడా రేపు ఇరవై మూడవ తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కూడా పిలుపునివ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పటి వరకు ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న ఈ స్కీమ్ను, ఈ వెల్ఫేర్ బోర్డు సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర లేబర్ కమిషనర్ బోర్డు కుట్రలు కుతంత్రాలతో వారి కమిషన్ల కోసం ఇది ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పచెప్పే ప్రతిపాదన ఏదైతే ఉందో బేషరతుగా విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా rajannasiricilla జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, labour card labour card labour card కలిగిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న లోపాలున్నా ఇంప్లిమెంట్ అయి అవుతున్న సందర్భం ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న దీన్ని రేపు ప్రైవేటు ఇన్సూరెన్స్ చేతులకు వెళ్ళిపోతే భవిష్యత్తులో భవన నిర్మాణ కార్మికులు ఈ పెళ్లిళ్ళ పైసలు కానీ, డెలివరీ పైసలు కానీ, నార్మల్ డెత్ పైసలు కానీ, యాక్సిడెంట్ డెత్ పైసలు ఏవైతే ఉన్నాయో చాలా తీవ్ర సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ప్రైవేట్ ఇన్సూరెన్స్ చేతులకు పోతే కాబట్టి దాన్ని బేషరతుగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇది ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా చర్యలు తీసుకో తీసుకోవాలని దాన్ని ఉద్దేశించే రేపు ఇరవై మూడో తారీఖు నాడు హైదరాబాద్లో తలపెట్టిన పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ మండలం నుంచి ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ రంగం కార్మికులు హైదరాబాద్ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని కార్మిక సంఘాలు పిలుపులు ఇచ్చి పిలిపించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున కార్మిక వర్గం తరలి రావాలని చెప్పి సందర్భంగా బోయిన్పల్లి మండలం నుంచి rajannasiricilla జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున ఈ కార్మిక లోకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.